ఏ ప్రభుత్వమైనా ఆలోచన చేసే విధానం ఉంటుంది. చంద్రబాబు గారు నాయుడు గారి ఆలోచనలో ఒక వినూత్నమైన ఆలోచన ఇది. అంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎవరైతే ధనవంతులు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు చేస్తున్న సామాజిక సేవకి అదనంగా, అంటే కార్పొరేట్ స్థాయిలో సిఎస్ఆర్ ఉంది, కొంతమంది డొనేషన్స్ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎక్కువ ఉపయోగపడుతున్నాయి. విద్యకి స్కూల్స్ ఇస్తున్నారు, హాస్పిటల్స్ కడుతున్నారు, రోడ్లకి ఇస్తున్నారు, తాగునీటికి ఇస్తున్నారు. అలాగే కొన్ని కొన్ని చోట్ల కొన్ని విలేజెస్ని అడాప్ట్ చేసుకుని ఇల్లు కడతాం. ఇవన్నీ కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఎక్కువ శాతం ఈ డొనేషన్స్లో ఆక్రమించిన విషయం అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకం యొక్క ప్రధాన ఉద్దేశం ఒక కుటుంబానికి మనం చేయూతగా ఉండి ఆ కుటుంబం సొంత కాళ్ళ మీద నిలబడే విధానం. అంటే పిల్లలు చదువుకోలేకపోతే వాళ్ళని చదివించటం, లేదు వాళ్ళకి చదువుకొని ఉద్యోగం రాకపోతే ఉద్యోగం కల్పించే విధానం, అలాగే ఏదన్నా ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆర్థిక ఇబ్బందులు ఎలా తొలగిపోతాయి, ఎలా చేస్తే వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుంటారనే విషయంలో వాళ్ళకి సహాయంగా నిలబడతాం. ఇలా ఏంటంటే కొన్ని కుటుంబాలు, అంటే ఇవాళ రాష్ట్రంలో దాదాపు 20 నుంచి 25 లక్షల కుటుంబాలని ఈ బీపీఎల్ గ్రూప్స్ అంటే బిలో పావర్టీ లైన్ గ్రూప్స్లో వాళ్ళని గుర్తించడం జరిగింది. వీళ్ళందరినీ కూడా అంటే ఎవరిని కుటుంబాలని మనం చేయూత ఇవ్వాలని దాని మీద ఎక్కడా నిర్దిష్టంగా పరిమితి లేదు. ఎవరి శక్తి వంచన లేకుండా వాళ్ళు చేసుకోవచ్చు. అలా గనక చేయలేకపోతే అంటే ఇవాళ ప్రభుత్వమే అన్నీ చేయాలనేది భారతదేశంలో కాదు, ప్రపంచం మొత్తం మీద కూడా ప్రభుత్వం అన్నీ చేయట్లా. చాలా దేశాల్లో ఈ ప్రైవేట్ డొనేషన్స్ కానీ ప్రైవేట్ కంపెనీస్ యొక్క ఇన్వాల్వ్మెంట్ కానీ ఖచ్చితంగా ఉంది. ఉండబట్టే ప్రభుత్వం ప్రైవేట్ కలిపి చాలా ఇటువంటి డొనేషన్స్లో కానీ లేకపోతే సోషల్ డెవలప్మెంట్లో కానీ వీటన్నిటిలో కూడా పాల్గొనడం జరుగుతుంది. భారతదేశంలో అటు విప్రో ప్రేమ్జీ గారు కానీ, లేదంటే హెచ్సిఎల్ నాడార్ గారు కానీ, ఇన్ఫోసిస్ సత్యనారాయణమూర్తి గారు కానీ, వీళ్ళందరూ ఎన్నో రకాలుగా డొనేషన్స్ ఇచ్చారు. ఇవాళ మనం ఏదైతే అన్నా క్యాంటీన్ పెట్టామో మరి అన్నా క్యాంటీన్ స్ఫూర్తి ఇన్ఫోసిస్. కాబట్టి ఇలా ఎన్నో స్ఫూర్తిదాయకమైన మరి మార్గాల ద్వారా ఎన్నో కుటుంబాలు ఇవాళ పైకొచ్చినాయి అంటే దానికి కారణం ఏంటంటే ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీతో కూడిన డొనేషన్స్. అయితే ఇప్పుడు ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటంటే ఈ 25-28 లక్షల కుటుంబాలని పేదరికం నుంచి బయటకు తీసుకురాగలిగితే ప్రభుత్వం మీద కూడా భారం తగ్గుతుంది. వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే సొసైటీకి కూడా వాళ్ళు ఉపయోగపడతారు అనే ఒక కాన్సెప్ట్ని ఇవాళ మరి P4గా నిన్న ఉగాది రోజున దాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. దీని మీద వైసీపీ వాళ్ళు సహజంగానే వాళ్ళు ఏదో వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడటం ఇదంతా జరుగుతుంది. దాన్ని మేమేం పట్టించుకోవసరం లేదు. విజన్ 2020 డాక్యుమెంట్ ఇచ్చినప్పుడు చాలామంది చాలా రకాల కామెంట్ చేశారు. ఇది మా దేశంలో అయితే శిక్షార్హులు, ఇలా రకరకాలుగా మాట్లాడారు. కానీ వాళ్ళు ఏమైంది, విజన్ 2020 డాక్యుమెంటు దాని బలం, దాని యొక్క ఆశయం ఎలా ఉందనేది ఇవాళ వాస్తవంగా అది ప్రూవ్ అయింది కూడా. కాబట్టి ఇప్పుడు 2047 ఏదైతే వికసిత్ భారత్ అనేది కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిందో దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అమలు చేసే విధానంలో భాగంగానే P4 పథకం. ఇవాళ రాష్ట్రంలో వైట్ కార్డులు ఎన్ని ఉన్నాయి అంటే కోటి పైగా వైట్ కార్డులు ఉన్నాయి. అంటే ప్రభుత్వం ప్రజలు నిలబడతాకి వాళ్ళు గతంలో మనకు భారతదేశం స్వతంత్రం వచ్చినప్పుడు ఆకలి చావులు ఉండేవి. ఇవాళ మనం వ్యవసాయంలో సమృద్ధి సాధించాం, ఆకలి చావులు లేవు. కానీ పేదరికం ఉంది. పేదరికం అంటే చదువుకోవడానికి అవకాశం లేకపోవటం, వైద్యం చేయించుకోవడానికి అవకాశం లేకపోవటం, ఉంటాకి ఇల్లు లేకపోవటం. అయితే ఇవన్నీ ప్రభుత్వమే చేయాలి అనే దృక్పథం అయితే ప్రజల్లో మారింది. ప్రజలు కూడా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. మనం 1000 కోట్లు, 5000 కోట్లు, లేకపోతే జగన్ కట్టినట్టు 500 కోట్ల బిల్డింగ్లో ఉండాలనే కోరిక వాళ్ళు ఎవరికి లేదు. అతను సైకో కాబట్టి అతని ఇంటికి సెక్యూరిటీ చూసినా, లేదంటే ఋషికొండలో కట్టిన ప్యాలెస్ చూసినా కూడా ఒక సైకో తప్ప మానవమాత్రుడు ఎవరు ఇలా కట్టడనేది అర్థమవుతుంది. కాబట్టి అటువంటి సైకోలు సమాజంలో లేరు. చాలామంది మీరు అంతర్జాతీయంగా చూసుకుంటే వారెన్ బఫెట్ కానీ, లేదంటే మిగతా వాళ్ళు కానీ, వాళ్ళ ఆస్తిలో 80% వాళ్ళు డొనేషన్స్కి ఇచ్చి ఆ డొనేషన్స్ని సక్రమంగా ప్రజలకు చేరే ఏర్పాటు కూడా చేశారు. సౌత్ ఆఫ్రికా కానీ, సౌత్ ఆఫ్రికన్ కంట్రీస్లో పేదరికం అనేది వెలతాళం చేస్తూ ఉంటుంది. అక్కడ వీళ్ళందరూ కూడా వాళ్ళ డొనేషన్స్ని ఇచ్చి ఆ ప్రజలకి వాళ్ళ శక్తికి మించి కూడా చేసే కార్యక్రమం అదే ఇవాళ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో మనం ప్రారంభించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఇస్తున్న విరాళాలన్నీ కూడా ఒక ప్రత్యేకమైన అంశం మీద, విద్య, బిల్ గేట్స్ గారు ఉన్నారు, విద్య మీద, ఆరోగ్యం మీద, అలా కొంతమంది కొన్ని అంశాల వరకు వాళ్ళ విస్తృతంగా దానం చేయడం జరిగింది. కానీ first time in India ఒక కుటుంబాన్ని అడాప్ట్ చేసుకుని, ఏంటి మనం విలేజెస్ని అడాప్ట్ చేసుకోవడం చూసాం. కానీ ఫస్ట్ టైం ఒక కుటుంబాన్ని అడాప్ట్ చేసుకుని ఆ కుటుంబం కాళ్ళ మీద నిలబడేదాకా మరి సహాయం చేయటం అనేది ఒక కొత్త ప్రక్రియ. దీన్ని అర్థం చేసుకోవడానికి కొంత విఘ్నత కూడా ఉండాలి. A1, A2, A3, A4లకి అర్థం కాదు, లేదంటే ఇంకో రకమైన భాష మాట్లాడే వాళ్ళకి ఇది అర్థం కాదు. విమర్శించడం మీ హక్కే, కానీ ఈ రకమైన విమర్శించాలంటే మీకు కూడా స్థాయి ఉండాలి. నేను వైసీపీ నాయకుడు కూడా అదే చెప్తున్నాం, మీ స్థాయి 11 సీట్లలోనే ఉంది కాబట్టి అది గమనించి మీరు మాట్లాడిన తప్ప మైక్ ఉంది, పేపర్ ఉంది, టీవీ ఉందని చెప్పి మీ ఇష్టం మాట్లాడితే నష్టపోయేది కూడా మీరే, మేమే నష్టపోం. ఎందుకంటే మేము ఒక ఆశయంతో ముందుకు వచ్చాం. ఇది 10% అయినా, 20% అయినా, 30% ఎంత శాతం సక్సెస్ అయినా కూడా అంత శాతం వరకు పేదలకి ఆలంబనగా ఉంటుంది, పేదరికం పోటాకు ఉపయోగపడుతుంది తప్ప మీలాగా శాండు, ల్యాండు, వైన్స్ లేదంటే మైన్స్లో దోచేసుకుని కోట్లు కోట్లు ఫారిన్ కంట్రీస్లో పంపించే, హవాలాలో పంపించే స్థాయి తెలుగుదేశానికి ఆలోచన ఉండదు. అటువంటి పనులు కూడా ఎప్పుడు తెలుగుదేశం చేయలే. సమాజంలో అందరూ బాగుండాలి. ఇవాళ ప్రపంచంలో స్కాండినేవియన్స్ కంట్రీస్లో హ్యాపీనెస్ ఉంది. అటు ఫిన్లాండ్ వెళ్ళినా, మీరు డెన్మార్క్ వెళ్ళినా, స్విట్జర్లాండ్ వెళ్ళినా హ్యాపీ కంట్రీస్ 10 ఉంటాయి. అక్కడ హ్యాపీ అంటే ఏంటి? తిని పడుకోవడం కాదు, నాతో పాటు అందరూ సమాజంలో బాగున్నారు, అదే ఫీలింగ్ హ్యాపీనెస్ అంటే. అక్కడ నెలకు 10 లక్షల జీతం తెచ్చేవాడి కంటే కూడా నెలకు 1,00,000 రూపాయలు జీతం తెచ్చుకుని ఆ 1,00,000 రూపాయల్లో 10,000 రూపాయలు ఒక వ్యక్తికి సహాయం చెందిన వాడే హ్యాపీగా ఉంటున్నాడని చెప్పి ఈ మధ్య సర్వేలో జరిగింది. కాబట్టి నువ్వు సంపాదన ఎంత అనేది ఇవాళ అది ఎప్పుడు లెక్కలోకి రావట్లా, కానీ నువ్వు సమాజానికి ఏమి ఇచ్చావు అనేది లెక్కలోకి వస్తుంది. హ్యాపీనెస్ కూడా అందుట్లో ఉందని చెప్పి ఈ సోషల్ సైకాలజిస్టులు చెప్తున్నారు. కాబట్టి మనం కూడా ఆ హ్యాపీనెస్ తీసుకోవాలంటే ఏదో ఒక 10 కోట్ల బంగ్లాలో ఉన్నాం, లేదంటే రోల్స్ రాయిస్ కార్లో తిరుగుతున్నాం, ఇది కాదు హ్యాపీనెస్ ఇచ్చేది. సమాజం బాగుండాలి, నా చుట్టుపక్కల వాళ్ళు బాగుండాలి, మనతో పాటు చదువుకున్న వాళ్ళు లేదా మనతో పాటు మన ఊళ్ళో ఉన్నవాళ్ళు మనకంటే కింద స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళని నిలబెట్టే ప్రయత్నం చేయటం, ఇటువంటివే మనిషికి నిజమైన హ్యాపీనెస్ ఇస్తాయని చెప్పి ఈ సోషల్ సైకాలజిస్టులు చెప్పిన విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు P4 ద్వారా ఇవాళ ఒక పథకం ద్వారా తీసుకురావడం జరిగింది. దీన్ని అర్థం చేసుకోకుండా వైసీపీ నాయకులు మాట్లాడటం అనేది వాళ్ళ గతంలో అంటే గత 5 సంవత్సరాల ప్రభుత్వం చేసిన విధి విధానాల్లో మరి ఆ సైకాలజీ సంపాదించడం వెనక పెడతాం. ఇంత తప్ప రెండో విషయం తెలియని నాయకులు వైసీపీలో ఉన్నారు ఇవాళ. కాబట్టి వాళ్ళ గురించి మేము మాట్లాడాం. ఇది అర్థం కావడానికి సామాన్య ప్రజలకు కూడా అవసరమైతే కొంత టైం పట్టచ్చు. విఘ్నులు ఎవరైతే ఈ పథకాన్ని రూపొందించారో వాళ్ళ ద్వారా ఈ పథకం యొక్క ఆశయం, ఈ పథకం ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి, ఎవరు చేయాలనేది త్వరలో అన్నీ కూడా విధి విధానాలు వస్తున్నాయి. దీన్ని మనమే కాదు, నాకు తెలిసి 1-2 సంవత్సరాల్లో మిగతా రాష్ట్రాలు కూడా ఈ పథకాన్ని మేము కూడా అడాప్ట్ చేసుకుంటామనే స్థాయికి వస్తుందని నమ్మకం మాకు ఉంది. ఖచ్చితంగా ఎప్పుడూ మనం ఎవడో వచ్చేటప్పుడు తీసుకురాం, పోయేటప్పుడు తీసుకుపోం. ఇది వేదాంత ధోరణి కాదు, వాస్తవం. మిలీనియర్స్, బిలియనీర్స్, ట్రిలియనీర్స్ కూడా పోయేటప్పుడు వాళ్ళ కీర్తి మిగిలింది తప్ప డబ్బు ఎవరు తీసుకెళ్ళలేదు. అయితే సమాజంలో వీళ్ళు ధనవంతులు అవడానికి కారణం వాళ్ళ తెలివితేటలు అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ అదృష్టం అయి ఉండొచ్చు. కానీ వాళ్ళు సంపాదించిన సంపదలో ప్రతి పైసా ప్రజల దగ్గర నుంచి వినియోగదారులుగా వచ్చిందే. ఇవాళ రిలయన్స్ టెలికాం నేను డబ్బులు కడితేనే వాళ్ళకి ప్రాఫిట్, ఎయిర్టెల్ నేను డబ్బులు కడితేనే వాళ్ళ ప్రాఫిట్, స్టీల్ ప్లాంట్ నేను ఐరన్ కొంటేనే దాంట్లో వాళ్ళకి రూపాయి లాభం. కాబట్టి వినియోగదారులుగా అందరూ చెల్లించిన డబ్బులే వాళ్ళకి సంపద అయింది. ఆ సంపదలో సృష్టించడంలో వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ అదృష్టాలు ఖచ్చితంగా ముడిపడి ఉంటాయి. అంత మాత్రాన సంపద అంతా నాది అనుకుని దాన్ని అనుభవించే అవకాశం కూడా చాలా తక్కువ మందికి ఉంటుంది. కాబట్టి సమాజం నుంచి ఏదైతే నీకు సంపద వచ్చిందో ఆ సంపదలో కొంత భాగం మళ్ళీ సమాజానికి ఇస్తే మంచి ఒక నవ సమాజం, ఒక పేదరికం లేని సమాజం వస్తుందనే ఒక ఆశయంతోనే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు P4ని పెట్టడం జరిగింది. దీన్ని అర్థం చేసుకోలేని మూర్ఖులకి, దీని గురించి నెగిటివ్గా మాట్లాడే సైకోలకి మేమైతే సమాజం చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ పథకం ఎంత శాతం అమలైనా కూడా అంత శాతం పేదరికం పోయే పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశంలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్లే పనిలోనే ఉంటారనే విషయాన్ని నేను ప్రజలందరికీ తెలియజేస్తూ, దయచేసి తెలుగుదేశం నాయకులకు కూడా ఈ పథకంలో ఉన్న విధి విధానాల్ని మరి త్వరలో అందరికి కూడా ఒక దీనిలో SOP మోడల్లో అందరికీ తెలియజేయడం జరుగుద్ది. దాన్ని ప్రతి నియోజకవర్గంలో కొన్ని వెనకబడి ప్రాంతాలు ఉంటాయి, ఏజెన్సీ ఏరియా కానీ లేదంటే శ్రీకాకుళం, విజయనగరంలో కొండ ప్రాంతాలు, అటు రాయలసీమలో మెట్ట ప్రాంతాలు, ఏదైతే వెనకబడ్డ ప్రాంతాల్లో ప్రజలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడతాకి ఏమి చేయాలని విధి విధానాలు రూపొందించిన తర్వాత ఆ చేసే కార్యక్రమంలో మరి ఈ ఎవరైతే కార్పొరేట్ సెక్టర్ కానీ లేదంటే ఆ ప్రాంతానికి చెంది ఒక ఉన్న స్థాయిలో ఉన్న వాళ్ళని కానీ ఇందుట్లో ఇన్వాల్వ్ చేసి ఈ రాష్ట్రంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారో పేదరిక నిర్మూలన వచ్చే 5 సంవత్సరాలు అనేది ఖచ్చితంగా జరుగుద్దనే విషయాన్ని మరి ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తున్నాను.